తిరుమల తిరుపతి దేవస్థానం స్థలాలను కుల సంఘాలకు కేటాయించారని భాజపా నేత భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. తితిదే పరిపాలన భవనం ఎదుట భాజపా నేతలు నిరసనకు దిగారు. శ్రీవారి వందల కోట్ల విలువైన ఆస్తులను దారి మళ్లిస్తున్నారని మండిపడ్డారు. రాజకీయ, ఆర్థిక ప్రయోజనాలు భక్తులకు తితిదే ఎందుకు బహిర్గతం చేయటం లేదని భాజపా నేతలు ప్రశ్నించారు.
మీరు తప్పు చేస్తున్నారు, తప్పు జరుగుతుంది కాబట్టి ధర్మకర్తల మండలిలో తీసుకుంటున్న నిర్ణయాలు భక్తులకు తెలియజేయకుండా మీరు ధార్మిక క్షేత్రంలో దాపరికాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈరోజు మిమ్మల్ని ఆరోపిస్తుందంటే దాని వెనకాల నిజం ఉంది కాబట్టి మేము మిమ్మల్ని ఆరోపిస్తున్నాం. ఈ 4 సంవత్సరాల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానాల ధర్మకర్తల మండలి సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలు ఎస్వీబీసీ ద్వారా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా శ్రీవారి భక్తులకు తెలియజేసే ధైర్యం టీటీడీకి ఉందా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. మొన్న జరిగినటువంటి ఆఖరి ధర్మకర్తల మండలి సమావేశంలో ఆ రోజు తీసుకుంటే నిర్ణయాలు టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఒక కుల సంఘానికి సంబంధించినటువంటి ఒక సంఘానికి వందల కోట్ల రూపాయలు విలువ చేసే శ్రీవారి ఆస్తుల నుంచి వారికి కట్టబెట్టడం జరిగింది. దీంట్లో కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదు వస్తుంది. డబ్బులు తీసుకొని స్థలం కేటాయించారు కొందరని చెప్పి అధికార పార్టీ నాయకులు అని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి. దీన్ని నిజం కాదా, దీనికి నిజం కాదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ధర్మకర్తల మండలిని ప్రశ్నిస్తుంది, టీటీడీ యాజమాన్యం ప్రశ్నిస్తుంది. రేపు జరగబో ధర్మకర్తల మండలిలో ఖచ్చితంగా దీని మీద చర్చ జరగాలి. భవిష్యత్తులో టీటీడీ నిధులను కాపాడే దిశగా భారతీయ జనతా పార్టీ గట్టి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అధికార పార్టీకి సంబంధించిన నాయకులు తిరుమల తిరుపతి దేవస్థానాల నిధుల నుంచి దాదాపు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తుంటే 1500 మంది కార్మికులకి టీటీడీ నుంచి నిధులు ఇవ్వాలని చెప్పి ఒక ప్రతిపాదనని సిద్ధం చేసుకుంటున్నారు. ఆ ప్రతిపాదన కూడా వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. సోమవారం సేవలు ఉన్నప్పుడు అన్ని తీర్మానాలు వెబ్సైట్లో పెట్టేవాళ్ళు. ఈరోజు గవర్నమెంట్ జీవోలే బయట పెట్టట్లేదు. గవర్నమెంట్ కొన్ని వేల జీవోలు దాచిపెడుతుంది. అదే ప్రక్రియని టీటీడీ కూడా అనుసరిస్తుంది. చాలా దారుణమైన విషయం. ఈ ధర్మో రక్షిత రక్షిత అని చెప్పి ఎక్కడ చూసినా టీటీడీ నినాదాలుంటాయి. అలాంటి సంస్థలో ధార్మిక క్షేత్రంలో ఎందుకు దాపరికాలు ఉన్నాయి?
ఖచ్చితంగా అన్ని మార్గాలను కూడా బీజేపీ అనుసరిస్తుంది. ఇవాళ టీటీడీ జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలాగైతే నిర్ణయాలు తీసుకొని అర్ధరాత్రి జీవోలు జారీ చేసి చీకట్లో ఉంచి ప్రజలకు అందుబాటులోకి లేకుండా దాచిపెడుతుందో అదే పద్ధతిని ఇటీవల 4 సంవత్సరాలుగా టీటీడీ కూడా అనుసరిస్తుంది. టీటీడీ ఒక ధార్మిక కేంద్రము. అక్కడ వచ్చేటువంటి ఆదాయం ప్రతిదీ కూడా హిందువులు భక్తిభావంతో సమర్పించేటువంటి రూపాయి మీద తీసుకునే నిర్ణయము, ఖర్చు యొక్క వివరాలు తెలుసుకునేటువంటి హక్కు సామాన్యమైనటువంటి హిందువుగా శ్రీవారి భక్తులుగా మాకందరికీ ఉంది. మరి ఎందుకు దాచిపెడుతున్నారు? తీసుకునేటువంటి నిర్ణయాలు ఎవరికి జరిగేటువంటి ఖర్చు ప్రయోజనాలు ఎవరివి, ఏ ప్రాంతంలో ఖర్చు పెడుతున్నారు, ఎవరి ప్రయోజనాలకు ఖర్చు పెడుతున్నారు? కాబట్టి ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి టీటీడీ పాలక మండలి తీర్మానాలన్నింటినీ కూడా బహిర్గతం చేయాలి. ఇంతకాలం బహిర్గతం చేయకుండా దాచిపెట్టినందుకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాము.